అందరికీ హాయ్ అండి. ఈరోజు మీకు గార్డెన్ చూపిస్తున్నాను. ఊరికి అలా వ్యూ ఎలా ఉందో చూపిస్తున్నాను. కొత్త మొక్కలు పెట్టే టైము కొంచెం గందరగోళంగానే ఉంది కానీ అట్లా ఓవర్లుక్ అంతే చూద్దాము. ఇవాళ మెయిన్ ఏం చెప్పదలుచుకున్నానంటే, కొంత అల్లము అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయడానికి తీసుకొస్తే అది మొలకలు వచ్చినాయండి. అది పెడదాం అనుకుంటున్నా. కొంచెం పసుపు కూడా ఉంది. మనకు పసుపు అనేది మన ఇంట్లోది మనం పెట్టేశాము, కానీ వేరే వాళ్ళ దగ్గర వేరే రకం పసుపు మా పిన్ని వాళ్ళ ఊర్లోంచి తీసుకొచ్చాను కొంత, అది కూడా చూద్దామని. చూడండి, ఈ కాయలు ప్రస్తుతం మన గార్డెన్లో ఉన్నాయి. మన ఇంట్లో పసుపు పెట్టాను, ఆల్రెడీ మొలకలు వచ్చినాయి. మేలోనే పెట్టాను. అసలు పసుపు పెట్టాల్సింది ఏప్రిల్ ఎండింగ్లో, మే స్టార్టింగ్లో, అది ఆల్రెడీ పెట్టేశాను. మొలకలు కూడా వచ్చాయి. ఇది మన డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ అండి. నాలుగు బర్డ్స్ వచ్చాయి. అసలు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. ఈ ఈ మొక్కకు ఫ్లవరింగ్ అనేది జరిగినప్పుడు ఫ్లోరల్ ఇట్లా పువ్వు విచ్చుకునేటప్పుడు చాలా బ్యూటిఫుల్గా ఉంటుందట. నైట్ టైంలో విచ్చుకుంటుందంట ఈ ఫ్లవరు, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందంట. మంచి స్మెల్ కూడా వస్తుందంట. ఈ జామ మొక్క చూడండి, చాలా పూత వచ్చిందండి. ఈ జామ మొక్క కూడానండి నాటు జామ పడి మొలిచిందే. ఇది చాలా పిందెలేసింది చూడండి. పసుపు పెట్టిన పసుపు మొలిచింది. బెండ మొక్కలు ఇప్పుడిప్పుడే కాత వస్తుంది. మందార చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా పూస్తుంది. ఈ మల్లె మల్లె మొగ్గల మొక్క కూడా బొండు మల్లె అండి. విపరీతమైన మొగ్గలు వచ్చేసినాయి. ఈ ఒక్క పువ్వుతోటి గార్డెన్ అంతా చాలా బాగుంది ఫ్రాగ్రెన్స్. ఈ పక్కనే మనకి కరివేపాకు మొక్క ఉందండి. ఈ కరివేపాకు మొక్క పూత వచ్చింది. దీన్ని ప్రూన్ చేయాలి, అసలు టైం దొరకట్లేదు. ఈ పువ్వు కూడా చాలా బాగుంటుందండి, అందంగా గుత్తుగా. తర్వాత ఇది నిమ్మ మొక్క అండి. ఈ నిమ్మ మొక్క రెండున్నర సంవత్సరాల తర్వాత మనకు పూత వస్తుందండి. ఇది నాటు నిమ్మ, ఇది కూడా పడి మొలిచిందే. ఇప్పుడే పిందెలు పడ్డాయి, ఉన్నాయి ఒక నాలుగైదు కాయలు ఉన్నాయి. ఇంకా టైం పట్టుద్ది ఇది పూర్తిగా పండాలంటే. తర్వాత పక్కన ఉన్నది శివమల్లె చెట్టు. దీన్ని రకరకాలుగా పిలుస్తారు, రకరకాల పేర్లతోటి. దీని ఫ్లవర్ కూడా చాలా మంచి స్మెల్ వస్తుందండి. నాకు చాలా ఇష్టం ఈ ఫ్లవరు. మీకు మీకు పరిచయం ఉన్న మీ మన ఫ్రెండ్ అంజీర్ మొక్క రెండు కాయలు ఉన్నాయి. చెట్టు చిక్కుడు అండి అది. తర్వాత చూడండి మొలకలు వచ్చిన మన పసుపు అల్లము. ఈ అల్లాన్ని ఈ మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెప్పించిన, ఊరు నుంచి తెప్పించిన పసుపుని నాటుకుందామని నేను ఇవాళ పైకి వచ్చాను ఎండగాక ముందే. ఈ మొలకలు పసుపు నేను ఎప్పుడు పెట్టలేదు, చూద్దాం ఇప్పుడు.
ఇక్కడ చూడండి, నేను గ్రో బ్యాగ్స్ రెడీ చేసి పెట్టుకున్నానండి. నేను సాయిల్ మిక్స్ చేసుకొని టూ డేస్ క్రితమే గ్రో బ్యాగ్స్ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇవి ఎందుకు పెట్టుకున్నానంటే, నేను యాక్చువల్గా వీటి ఉద్దేశం ఏంటంటే, నేను బయట నుంచి మన నాటు పసుపు కాకుండా లాక్డౌన్ పసుపు మరియు నల్ల పసుపు కూడా నేను విత్తనం తెప్పించాను. కానీ అవి స్ట్రక్ అయినాయి వేరే చోట, అవి రావడానికి టైం పట్టుద్ది. ఈ లోపల ఈ మొలకలు వచ్చి ఉన్నాయి కదా, అల్లమును పసుపు వేరే పసుపు ఉన్నది కదా పిండి వంట దగ్గర తీసుకొచ్చింది, ఇవి పెడదాము. ఇప్పటికే లేట్ అయిపోయింది పెట్టడానికి. ఈ మొలకలు ఎండిపోతే వృధాగా ఎందుకు పడేయాలి మనం అని చెప్పేసి ఇది ఇంకో ప్రయత్నం చేద్దాం. మన గార్డెన్లో కొత్త రకం పంట అల్లం కూడా పండించి చూద్దాం. పసుపు అయితే సక్సెస్ అయ్యాం కదా, అల్లం కూడా సక్సెస్ అయితే కనుక హ్యాపీగా మీ అందరికి కూడా వీడియో చేసి చూపిస్తానండి. చూద్దాము. పెట్టేస్తున్నాను. ఒక మూడు నాలుగు బ్యాగులల్లో ఈ పసుపు పెట్టానండి. తర్వాత మిగతా బ్యాగులల్లో అల్లం పెడుతున్నా. ఈ పసుపు కొంచెము ఒక్కొక్క దాంట్లో రెండు పెడితే సరిపోతుంది, కానీ నేను మూడు నాలుగు అట్లా పెట్టానండి. ఎందుకంటే ఈ పసుపుకు మొలకలు రాలేదండి, అల్లానికి వచ్చినాయి. మన ఇంట్లో పసుపు కూడా మొలకలు వచ్చాయి చక్కగా పక్కకు పెట్టుకుంటే విత్తనము, కానీ ఇవి మొలకలు రాలేదు, చాలా రోజులు నిల్వ ఉన్నాయి ఇంట్లో. సరే చూద్దాము, అది ఒకవేళ కుళ్ళిపోతాయో ఉంటాయో చూద్దాము, ఉన్నాయి మంచిగా ఉన్నాయి వస్తాయి కదా అని చెప్పేసి నేను నాలుగు నాలుగు పెడుతున్నా. తర్వాత ఇక అల్లం మొదలు పెట్టానండి. అల్లము ఎప్పుడు కానీ ఇట్లా మొలకలు వచ్చింది మీదికి ఉండేటట్టుగా పెట్టుకోవాలి. అల్లం గ్యారంటీ వచ్చేస్తుందని పెట్టేస్తున్నాను. అల్లము ఎక్కువైనా ఏం కాదు, అల్లము పెట్టేస్తున్నా. ఈ సాయిల్ మిక్స్ ఎలా చేసుకోవాలో మీకు చెప్తానని చెప్పాను కదా. మీకు మళ్ళీ మన లాక్డౌన్ పసుపు నల్ల పసుపు తీసుకొచ్చిన తర్వాత అది నాటుకునే ముందు ఆ పసుపుని మీకు చూపించి పరిచయం చేసి నేను మళ్ళీ సాయిల్ మిక్స్ ప్రిపరేషన్ ఏ విధంగా నేను ఏ విధంగా చేసుకుంటాను అనేది కూడా మీకు నేను చూపిస్తానండి. కంపోస్ట్ లాగా ఎట్లా లేయర్స్గా వేసుకుంటానో చూపిస్తాను మీకు నేను. చూడండి, ఇట్లా మొలకలు పైకి పెట్టి పెట్టేస్తున్నా, మీద మట్టి కప్పేస్తే అవే వచ్చేస్తాయి. గ్రో బ్యాగులన్నీ కూడా నేను తయారు చేసుకునే అన్నీ కూడా ఈ విధంగా అల్లంతో పసుపుతోటి నింపుకున్నానండి. ఎర్రమట్టి ఫ్రెష్ తీసుకొచ్చి పెట్టుకున్నా. ఇప్పుడు పాత మట్టిలో పెట్టలేదు నేను, ఎందుకంటే మనకు చాలా ఇంపార్టెంట్ పసుపు అనేది డిసైడ్ చేసుకున్నా నేను. నా ఇంట్లో పసుపు కుంకుమ ప్రతి సంవత్సరం నేనే తయారు చేసుకోవాలి, బయట నుంచి తీసుకురావద్దు అనేది బాగా బలంగా నిర్ణయించుకున్న. అల్లం కూడా నేనే పండించుకోవాలని భగవంతుడు రాశాడేమో, ఇంత మొలక నాకు ఎప్పుడు రాలేదండి. తీసుకొచ్చి నేను అల్లం వెల్లుల్లి వేసేద్దామని తీసుకొచ్చి పెట్టుకున్నాను, వీలు కాక పెట్టినా కూడా నాకు ఎప్పుడు ఇంత మొలక రాలేదు. కానీ ఎందుకో బాగా మొలకొచ్చింది. సరే మరి దేవుడి నిర్ణయం అలా ఉందేమో, నన్ను అల్లం కూడా పెంచమంటున్నాడేమో అని చెప్పేసి పెట్టుకున్నాను. ఇక దగ్గర పడ్డదండి, పెట్టే కార్యక్రమము అయిపోయింది, పెట్టేశాను. పెట్టి వీటికి వాటరింగ్ చేస్తే ఈ కార్యక్రమం ఇప్పటితో పూర్తయిపోతుంది. ఈ నాటడం అనేది అల్లము పసుపు.
ఇప్పుడు గ్రో బ్యాగ్లన్నీ చూడండి, అంతా ఈ కార్యక్రమం అయిపోయింది. స్టాండ్లు చేయించే కార్యక్రమం కూడా ఉందండి. ఇంకా పెరిగిపోతుంది మన గార్డెను. ఇక్కడ ఒక అరటి మొక్క కనబడుతుందా, మా ఫ్రెండ్ వాళ్ళ దగ్గర తీసుకొచ్చానండి. జగిత్యాల్లో ఉంటుంది, వారి ఇంట్లో తెచ్చాను, నాటుకున్నది. అందరూ అరటి అరటి చెట్లు కూడా పెంచుతావా, గ్రో బ్యాగ్లో పెరుగుతుంది అంటున్నారు, కానీ ట్రై చేద్దాం, చూద్దాం. ఇది మన శంకుపూల మొక్క అండి. గ్రౌండ్ ఫ్లోర్ నుంచి పెరిగింది. అపరాజిత మొక్క అని కూడా అంటారు దీన్ని. గ్రౌండ్ ఫ్లోర్ నుంచి రెండో ఫ్లోర్ దాకా పెరిగిందండి. రోజు ఫ్లవర్స్ వస్తాయండి, రోజు పెడతాను దేవునికి. కింద మనకి నాటు గులాబీ ఉన్నదండి గ్రౌండ్ ఫ్లోర్లో. వర్షాలు పడ్డాయి కదా, కొంచెం ప్రాణం వచ్చి రెండు మూడు పూలు పూసింది. అది మొన్నటిదాకా ఎన్ని నీళ్ళు పట్టినా కూడా అది ఎండిపోయినట్టుగానే, కొంచెం ప్రాణం లేనట్టుగానే ఉంది. ఈ సెకండ్ ఫ్లోర్లో మన ఇండోర్ ప్లాంట్స్ ఇవి ఈ హ్యాంగింగ్ పాట్స్లో పెట్టాను. చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది అండి ఇక్కడికి వస్తే. ఇవి డైరెక్ట్గా పెట్టకుండా పెయింట్ వాటిలో పెట్టానండి, ఎందుకంటే వీటికి రంధ్రాలు చేస్తే అంత కారితే ఫ్లోర్ అంతా పాడైపోద్ది అని చెప్పేసి. ఇక్కడ కూడా చూడండి ఈ ప్లాంట్స్ పెట్టాను. గులాబీ, నాటు గులాబీ, ఇంకొకటి ఇండోర్ ప్లాంట్. ఇది చూడండి హైలైట్ మన వీడియోకి నన్ను అడిగితే. ఎంత పూత ఉందో చూడండి. పసుపు పచ్చని కనకాంబరము, ఎల్లో కనకాంబరము, ఎంత బాగుందో అసలు. దాన్ని చూస్తుంటే కన్నుల పండుగ కనిపించింది నాకైతే. కుండీలో కూడా మనం ఈ విధంగా ఏ రకమైన మొక్కనైనా కొంచెం శ్రద్ధ పెడితే మనం పెంచుకోవచ్చు అండి.
మొక్కకి ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి. పెద్ద మాల అవుతుంది కట్ చేసి కోసి మనం పూలమాల అల్లితే. కానీ టైం ఉండట్లేదు అసలు. ఎండాకాలం సెలవులు అన్నట్టే కానీ అసలు సెలవుల్లాగానే లేదండి ఈ సంవత్సరము. ఎన్ని ఫ్లవర్స్ చూడండి, ఎంత కుండీ ఉంది, ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి. మనకు ఆసక్తి ఉండాలే కానీ మనం ఏ మొక్కనైనా పెంచవచ్చండి. ఇవి ఇండోర్ ప్లాంట్స్ అండి. ఫస్ట్ ఫ్లోర్ బాల్కనీలో ఉన్న ఇండోర్ ప్లాంట్స్ ఇవి. చక్కగా పచ్చగా ఉన్నాయండి. వీటిని చూస్తే అసలు మనసుకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఈ ఆనందం అనేది మొక్కలు ఇష్టం ఉన్న వాళ్ళకే అర్థమవుతుందండి. ఇవి హ్యాంగింగ్ పాట్స్ ఫస్ట్ ఫ్లోర్లో. కొంచెం సన్లైట్ ఎక్కువ పడడం వల్ల క్లారిటీ లేదు. ఇవి తమలపాకు మొక్క అండి మనది. ఇండోర్ ప్లాంట్స్ ఇక్కడ కూడా కొంచెం ఉన్నాయి. తమలపాకు మొక్క, దాంట్లోనే కలబంద కూడా ఉంది. మన శివయ్య పక్కన ఈ ప్లాంట్ ఉందండి, ఆర్నమెంటల్ ప్లాంట్. మరువం అండి. ఇదండి మన గార్డెను. మీకు నచ్చితే గనక దయచేసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయం చెప్పండి. Thank you.